అందరికీ నమస్కారాలు. NDA parliamentary పార్టీ సమావేశం జరిగింది. దాంట్లో అందరూ ఎన్డీఏ మిత్రపక్షాలు, బీజేపీతో సహా అందరూ మిత్ర మిత్రపక్షాలు నిన్న కలిసి ప్రధానమంత్రిగా శ్రీ ఆ, మోడీజీ గారిని ఎన్నుకోవడం కూడా జరిగింది. సో ఇందులో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ తన ఓన్ స్టైల్లో స్పీచ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని కూడా మోడీజీ ఎంతో ప్రశంసించడం, ప- పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసించడం, ఒక విధంగా పవన్ ఒక తుఫాన్ అని అప్రిషియేట్ చేయడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా చాలా కింగ్ మేకర్ అని కూడా చెప్పడం, అప్రిషియేట్ చేయడం. సో తర్వాత ఆ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ, మోడీజీని ఈరోజు మన యొక్క దేశం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకనామిక్ కంట్రీగా ఉండటం అది కేవలం మోడీ వలనే సాధ్యపడిందని చెప్పడం, అదేవిధంగా ఇంకా రాబోయేటటువంటి ఈ ఎన్డీఏ త్రీ పాయింట్ జీరో టెన్యూర్లో ఖచ్చితంగా ఈ యొక్క ఫిఫ్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి మనకు ఇండియాని తీసుకురావాలంటే ఖచ్చితంగా మోడీ యొక్క మోడీజీ యొక్క అవసరం తప్పకుండా ఉంది. మోడీజీ లీడర్షిప్తోనే అది సాధ్యమవుతుందని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో మన యొక్క దేశం ప్రపంచ స్థాయిలోనే పవర్ సూపర్ పవర్గా రావాలంటే, సూపర్ పవర్గా ఎదగాలంటే అది కేవలం ఒక నిస్వార్థమైనటువంటి నేత, అది మోడీజీ వల్లనే సాధ్యమవుతుంది. ఆయన లీడర్షిప్లోనే మన ప్రపంచ దేశాల్లో ఒక ఆ, సూపర్ పవర్గా ఎదగాలి. ఎదిగేటట్టు చేయగల సత్తా ఒక మోడీజీకి మాత్రమే ఉందనేసి మిత్రపక్షాలన్నీ కూడా ఏకగ్రీవంగా ఆ, నిర్ణయం తీసుకుని ప్రపోజ్ చేసి ఆ, మోడీజీ గారిని ఆ, ప్రధానమంత్రి క్యాండిడేట్గా జరపడం ఆ, ప్ర ప్రపోజ్ చేయడం జరిగింది. దానికి గాను నిజంగా నిన్న అందరూ చూస్తే ఒక న్యూ టీమ్ ఫామ్ అయిందని చెప్పచ్చు. దీంట్లో ఆ, చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైనటువంటి ఆ, పాత్ర పోషించనున్నారు. ఇది ఇది కూడా చాలా అప్రిషియేట్ చేయ చేయవలసిన విషయము. మరి రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిలో మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క పాత్ర మన ఆంధ్రప్రదేశ్కు ఏ విధంగా జరగ ఉండాలనేది చూ- చూడాల్సిన విషయం. నమస్కారాలు.